ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కానీ ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఆరోగ్యం, నాగదోషం, రాజకీయం, సంతానం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడ లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే మీ సమస్యకు తగిన పరిష్కారం ఈ గురువుగారు 24 గంటల్లో చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ రోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ మూడు ముడుపుల్లో ఒక ముడుపు తాకమ్మా. నువ్వు ఎటువంటి శుభవార్త వినబోతున్నావు, నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో తెలుసుకో తల్లి అని అయితే మన బాబాగారు మన ముందుకైతే ఒక మూడు ముడుపులను తీసుకువచ్చారండి. మీరైతే తమ్నేల్ చూసారు కదండి, పసుపు, పచ్చ, ఎరుపు. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక ముడుపు తాకండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా అయితే పసుపు రంగు ముడుపు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. పసుపు రంగు ముడుపు తాకిన నా బిడ్డ ఎప్పుడూ కూడా సంతోషం ఎతుక్కుంటూ ఉంటావు కదమ్మా. ఏం జరుగుతుందో అని ఆశగా ఎదురు చూస్తూ ఉంటావు. ఏదైతే జరగాలని ఆసక్తిగా ఉన్నావో ఆ విషయం తప్పకుండా జరిగే తీరుతుంది తల్లి. వ్యక్తిగతంగా ఏదైనా చేయాలి అని అనుకుంటావో అది నీకు గెలుపుని తీసుకువస్తుంది. దానిలో గెలుపు కోసం ఎదురు చూస్తావు కాబట్టి తప్పకుండా నీకు గెలుపు వస్తుందమ్మా. అలాగే నువ్వు అనుకున్నది సాధించటానికి నీ వంతు ఎంతో కృషి చేస్తావు కాబట్టి ఉత్తమ స్థానానికి ఎదగబోతున్నావు బిడ్డ. ఎంతో కాలంగా నెరవేరాలని ఎదురు చూస్తున్నది ఇప్పుడు నేను నెరవేర్చబోతున్నాను తల్లి. ఆ సమయం అతి త్వరలో వస్తుంది. నీ లైఫ్లో భవిష్యత్తు ఎలా ఉంటుందో అని ఆరాటపడుతున్నావు కదా, ఎక్కువగా ఆలోచించవలసిన అవసరం లేదమ్మా. నువ్వు వెళ్ళే దారి మంచిదే తల్లి. మంచి దారి నిన్ను గమ్యానికి చేరుస్తుంది. నీ మంచితనమే నిన్ను శ్రీరామ రక్షగా కాపాడుతూ ఉంటుంది. ఇంకా ఏదైనా వ్యాపారం చేయాలి అనే ఆలోచన ఉంది కదా, అది చేస్తే ఎలా ఉంటుందో, మొదలు పెడితే ఎలా ఉంటుందో అని కొంచెం ఆలోచిస్తున్నావు కదా తల్లి. ఎలాంటి ఆలోచన పెట్టుకోకు నాయనా, మొదలుపెట్టు. నువ్వు అనుకున్న ఆలోచన మొదలుపెట్టు. సక్సెస్ నీకు తప్పకుండా వస్తుంది. అత్యుత్త ఉన్నతంగా నువ్వు ఎదుగుతావు. ఈ నెలలో నువ్వు మంచి శుభవార్త వింటావు.
నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. రాబోయే కాలమంతా కూడా నీకు అనుకూలంగా ఉంటుంది. ఇంకొక విషయం తల్లి, నువ్వు ఒక్కరికైనా సరే నాకు ఇష్టమైన గురువారం రోజున ఆకలి తీర్చు తల్లి. ఒక్కరికైనా అన్నదానం చెయ్యమ్మా. అది నీకు నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది బిడ్డ. పసుపు రంగు ముడుపు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఎలా అంటున్నారండి. ఇప్పుడు ఆకుపచ్చ రంగు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఎలా చెబుతున్నారు. ఆకుపచ్చ రంగు తాకిన నా బిడ్డ ఎప్పుడూ కూడా సొంత కాళ్ల మీదే నిలబడుతుంది. ఎవరి మీద కూడా ఆధారపడదు. ఎవరు ఆరుదలు ఎవరి సహాయం కోసం ఎదురు చూడకుండా స్వయంగా కష్టపడి పైకి వస్తావు తల్లి. నా బిడ్డ ఎప్పుడూ కూడా శ్రమిస్తూ ఉంటుంది. కానీ దానికి తగ్గ ఫలితం లేదు అని ఎంతగానో బాధపడుతున్నావు కదమ్మా. ఎంత కష్టపడినా ఫలితం రాలేదు అని దిగులు చెందుతున్నావు కదా తల్లి. అలా ఆలోచిస్తూ ఉండకు. ఈ కాలం ఎప్పుడూ కూడా శాశ్వతం కాదు. కష్టపడ్డదానికి ఫలితం అతి త్వరలో నువ్వే చూస్తావమ్మా. నువ్వు ఎదురు చూడని ఫలితం నీకు రాబోతుందమ్మా. ఎదుటివారు నిన్ను ఎంతగా ఇబ్బందులు పాలు చేస్తున్నారో నాకు తెలుసు. అవన్నీ ఆలోచించి నీ పనిలో శ్రద్ధ అనేది తగ్గుతుంది తల్లి. ఏమాత్రమూ శ్రద్ధ తగ్గించకుండా ఏకాగ్రత పెట్టు. ఆ పని సక్సెస్ అయ్యేంత వరకు శ్రమించు తల్లి. తప్పకుండా నీకు విజయం అందుతుంది. ఏది చెయ్యాలి అని అనిపిస్తే అది చేయి బిడ్డ. ఎవరు మాటలు కూడా పట్టించుకోవద్దు. నీ ఎదురు చూపులు ఫలిస్తాయి. ఎన్నో రోజుల నుంచి తీరని సమస్య తీరుతుంది. ఇకపై నీ కష్టమంతా కూడా తొలగిపోతుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్నట్లయితే అతి త్వరలో అమ్మా అని పిలిపించుకుంటావు. అంతటి అదృష్టం నేను నీకు ప్రసాదిస్తాను తల్లి. ఆకుపచ్చ రంగు ముడుపు తాకిన నా బిడ్డ సంతోషంగా జీవించటానికి రాత రాసేశానమ్మా. కనుక ఆలస్యం అవుతుంది అని ఆందోళన చెందకు. నువ్వు కోరుకున్న జీవితం, నువ్వు కోరుకున్న భాగస్వామి నీకు దక్కుతుంది. అలాగే నువ్వు కోరుకున్న ఉద్యోగం అనేది కూడా నీకు లభిస్తుంది. నీకు నచ్చినట్లుగా పనిచేస్తావు. నీ కుటుంబ సభ్యుల యొక్క ఆదరణ నీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. అది నీకు బలాన్ని కూడా ఇస్తుంది తల్లి. ఎల్లవేళలా నా నామస్మరణ అనేది వదలవద్దు. ఎప్పుడూ నా నామస్మరణ చేస్తూ ఉండు. నీకు నీ బాబా తండ్రి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయమ్మా. నీకు నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను అని అయితే మన బాబా గారు ఆకుపచ్చ రంగు ముడుపు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు ఎరుపు రంగు అండి. ఎరుపు రంగు తాకిన నా బిడ్డకు అతి త్వరలో నీకు ఒక మంచి శుభవార్త అందబోతుందమ్మా. అది ఏమిటి అని ఆలోచిస్తున్నావా బిడ్డ? నీ కుటుంబంలో అందరూ సఖ్యతగా ఉంటారు. అందరూ అన్యోన్యంగా ఉంటారు. ఎలాంటి మాట స్పర్ధలు మనస్పర్ధలు వచ్చినా అవి తొలగిపోయి సకుటుంబ సమేతంగా సంతోషంగా ఉంటారు. నువ్వు ఎంత మంచిగా ఉన్నా నీ ఇంట్లో వారు నిన్ను అర్థం చేసుకోవట్లేదు అని బాధపడుతున్నావు కదమ్మా. తెలుసుకుంటారు తల్లి. మీ భార్యాభర్తల మధ్య అపోహలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయమ్మా. ఏదైనా ఎడమొహం పెడమొహంగా ఉన్నా అవన్నీ కూడా సద్దుమణుగుతాయి తల్లి. నీ భాగస్వామిని అర్థం చేసుకో బిడ్డ, అపార్థం చేసుకోకు. నీ జీవితంలో ఉన్నది భార్యాభర్తలు, పిల్లలు మాత్రమే శాశ్వతం. వాళ్ళని ఎప్పుడూ కూడా దూరం చేసుకోవద్దు. నీ మనశ్శాంతిని పోగొట్టుకోవద్దు.
వాళ్ళపై ప్రేమ చూపించు, కోపం తగ్గించుకో, అర్థం చేసుకో తల్లి. మీ ఫ్యామిలీ, మీ జీవితం ఎంతో బాగుంటుంది. ఎరుపు రంగు తాకిన నా బిడ్డకి నీకు రావలసిన ధనం కూడా అతి త్వరలో వస్తాయమ్మా. వీలైనప్పుడల్లా నా సాయి సచ్చరిత్ర పారాయణం చేస్తూ ఉండమ్మా. కనీసం ఒక్క అధ్యాయమైనా రోజు చదువుతూ ఉండు తల్లి. నా ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉండు. అప్పుడే నీకు ఎలాంటి ఆపదలు వచ్చినా అవి తొలగిపోతాయి తల్లి. ఆపద నుండి నిన్ను గట్టెక్కిస్తాను. నీ కోపం వల్ల జీవితంలో కొన్ని ఒడిదుడుకులు వస్తూ ఉంటున్నాయి కదా, ఆ కోపాన్ని జయించు తల్లి. రాబోయే కాలం నీ చేతుల్లో ఉంటుంది. కాలమంతా నీకు అనుకూలంగా ఉంటుంది. మంచి మార్పు నీ జీవితంలో వస్తుందమ్మా. చెప్పాను కదా తల్లి, నా సాయి సచ్చరిత్ర పారాయణం చేస్తూ ఉండు. నీ మనసుకి ఆనందం, సంతోషం కలుగుతుంది తల్లి. ఫ్రెండ్స్, ఎరుపు రంగు ముడుపు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, మీరైతే బాబాగారు సచ్చరిత్ర పారాయణం తప్పకుండా చేయండి. ఎందుకంటే మనకి ఎటువంటి కష్టం ఉన్నా కానీ అది తొలగిపోతుంది ఫ్రెండ్స్. ఇది అక్షరాల సత్యము. మనం వారం రోజులు పారాయణం చేయకపోయినా రోజుకు ఒక్క అధ్యాయం చదువుకున్నా చాలండి. మీరే గ్రహిస్తారు ఫ్రెండ్స్. ఒక్క అధ్యాయం చదివానంటే చాలండి, బాబాగారు నాకు ఏదో ఒక మిరాకులు చూపిస్తారండి. కాబట్టి మీరు కూడా పారాయణం చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.